TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జన్మంలో రవి బుధులు ఉన్నారండి. అలాగే శుక్రరాహువులు మనకి మీనరాశిలో, మరి కేతువు మాత్రం కదలడం లేదా, అష్టమ స్థానంలో మిమ్మల్ని కబళించాలని ఉన్నాడు. అలాగే కుజుడు మనకి మిథునంలో, గురుడు మనకి చక్కగా వృషభంలో ఉండడం జరిగింది. ఇందువలన ఏలినాటి శని జరుగుతుందండి. మరి ఈ యొక్క కుంభరాశి వారందరికీ కూడా మరి ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా దంచుడే దంచుడు అనమాట శనీశ్వరుడు. మనశ్శాంతి ఉండదు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బోల్డ్ డబ్బులు వస్తున్నాయి మీకు, అయినప్పటికీ కూడా మనశ్శాంతి అనేటటువంటిది ఉండనివ్వడు. ఖర్చులు విపరీతమైనటువంటి ఖర్చులు చేస్తాడు. ఎంత బాగా ఖర్చు పెట్టండి ఏం పర్వాలేదు, అంత మళ్ళీ ఇన్కమ్స్ మీకు వస్తాయి. కాబట్టి బంధుమిత్రుల్లో మీకు మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. మీకు చక్కగా తీర్థయాత్రలు ఈ వారంలో మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. మామూలు ఊర్లు కాదు, ఏకంగా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలకి వెళ్ళిపోతారనమాట. అంత గొప్ప యాత్రలు మీరు చేస్తారు. అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు అస్సలు బాధపడొద్దు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ప్రభుత్వం నుంచి మీకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలు మరికొంత సమయం తర్వాత మీ డబ్బులు మీకు రావడం అనేటటువంటి జరుగుతాయి. ఎవరైతే ముందుగా వర్కులు చేశారో బిల్ కాంట్రాక్టర్స్, ఎక్కడ మున్సిపాలిటీలో కానీ మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ రైల్వేలో కానీ ఇలాంటి వాటి చోట్ల మీకు రావాల్సినటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఈ వారంలో రావు మీకు. అదేవిధంగా కొత్త కొత్త టెండర్లు మీరు వేసి ఉన్నారు, అవన్నీ కూడా మీ చేతికి వచ్చేస్తాయి మీకు. కానీ పెట్టుబడి మీరు పెట్టాలి తప్ప మీరు పెట్టినటువంటి పెట్టుబడికి తిరిగి ఇన్కమ్స్ అనేటటువంటి అప్పుడే రావన్నమాట. ఇక శత్రు బాధలు అనేటటువంటివి మీకు ఎక్కువైపోతాయి. మిమ్మల్ని మీరు మరి మీ కుటుంబంలో మీ బంధుమిత్రులందరికీ కూడా శుభకార్యాల మీద శుభకార్యాలు మీరు చేసేస్తూ ఉంటారు. అసలు మీకు ఇక కీర్తి ప్రతిష్టలు మామూలుగా ఆకాశాన్ని అందుకుంటాయన్నమాట. ఆ రేంజ్లో మిమ్మల్ని అందరూ కూడా పొగుడతారు. అసలు ఏలినాటి శనిలో మిమ్మల్ని తిట్టి పడేయాలా, ఇదంతా కూడా రివర్స్ అనమాట. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి ఇళ్ళు మీద ఇల్లు కొంటారు, స్థలాల మీద స్థలాలు కొంటారు. మరి ఎవరైతే ఏమంటే మా ఖర్చుల నిమిత్తం మేము ఇల్లు అమ్ముకున్నామండి అని బాధపడేటటువంటి వాళ్ళు కూడా మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు, మళ్ళీ సంపాదిస్తారు. ఏమంటే మాకు పని ఉంటుందా పని ఉండదా, ఉద్యోగం ఉంటుందా ఉద్యోగం ఉండదా, ఏమంటే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుందండి గురువుగారు అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా బాధపడాల్సినటువంటి పని లేదు. మీరు ప్రతి పనిలో కూడా విజయము వీర స్వర్గము అనే లెవెల్లో మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి పక్కాగా విజయం మీదే అనమాట. అయితే పరిహారాలు కొన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మిమ్మల్ని కేతు చంపేయాలని చూస్తున్నాడు. మహాశివరాత్రి 26వ తేదీన వస్తుంది. ఈ అష్టమ కేతువును బ్యాలెన్స్ చేయడం కోసం మీరు ఏం చేయాలా, శివరాత్రి రోజున ఆ రోజు పూర్తిగా ఉపవాసం ఉండండి ఇంట్లోనే. తర్వాత జాగరణ చేయండి. శివాలయానికి చక్కగా వెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే శివుడి దేవాలయాలన్నీ కిటకిటలాడుతూ ఉంటాయ్యా. అందువల్ల మీరు చక్కగా విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళొచ్చు. ఖాళీగా ఉంటాడు, ఎక్కువ వరాలు ఇస్తాడు శ్రీ మహావిష్ణువు. ఖాళీగా ఉన్నవాడే మీకు గోల ఎక్కువ వింటాడు. కాబట్టి ఈ యొక్క విష్ణువుకి శివుడికి తేడా లేదు నాయన. కాబట్టి చక్కగా రావి చెట్టుకు నీళ్లు పోయండి. రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు శనివారం నాడు చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ రాశి వారికి. శుభమస్తు.